Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. నిన్న వీడియోలో మేము ఇలా ఊరు వెళ్తున్నామని చెప్పేసి nyagi ఆల్రెడీ వ్లాగ్లో యాడ్ చేశారు కదండి. అందరికీ చూశాక ఒక చిన్న డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, ఏంటి ముక్కు మొహం తెలీదు, subscribers అని చెప్పగానే వాళ్ళని నమ్మి వెళ్ళిపోయారు, అసలు ఏంటి వీళ్ళ నమ్మకం, ఏ ధైర్యంతో అంత దూరం వెళ్ళారు అని అనుకునే ఉంటారు. కొంతమంది చెప్పారు, కొంతమంది చెప్పలేదు. సో మీ అన్ని ప్రశ్నలకి నేనైతే సమాధానం ఇక్కడ ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. అసలు నేను ఏ సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తను ఎంతకాలంగా నాకు తెలుసు, నేను వెళ్ళాక వాళ్ళు నన్ను ఎలా చూసుకున్నారు, అక్కడంతా ఎలా ఉంది ఏంటనేది పాయింట్ టు పాయింట్ మొత్తం క్లియర్గా వీడియోలో అయితే చూపిస్తాను. మీరు అన్నట్టుగానే ఏ నమ్మకంతో మేము వెళ్ళాము, అంత ధైర్యం చేసి వెళ్ళడానికి కారణం ఏంటి అనేది వీడియో మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోని అయితే ముందుగానే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా subscribers ఇంటికి మేము వెళ్ళడం అనేది ఇదే ఫస్ట్ సారి, ఇదే మొదటిది ఏమీ కాదు. ఇలా మేము వెళ్తూనే ఉన్నాము. అంత ట్రస్ట్ వచ్చేలాగా వాళ్ళు చేసింది కానివ్వండి, ఎలా నమ్మి వెళ్ళాను ఏంటనేది కూడా మీకు ఇంక ఈ వీడియోలో అయితే క్లియర్గా నేను చెప్తూ వెళ్తాను అనమాట. ముఖ్యంగా వాళ్ళని నేను నమ్మి వెళ్ళడానికి ఒకే ఒక్క పాయింట్ ఉందండి. ఆ పాయింట్ ఏంటనేది మీరు వీడియో అంతా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నిజంగా దీని ఈ పాయింట్కి అయితే చాలామంది కనెక్ట్ అవుతారు. వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి. మొత్తానికి శనివారం రోజు లైవ్ అంతా కంప్లీట్ చేసుకొని ఆర్డర్స్ అన్నీ కొరియర్ చేసిన తర్వాత నేను ప్రిన్సీ లక్కీనే అనుకున్నాం. nyagi అయితే రావట్లేదు, న్యాగీకి చాలా పని ఉందన్నమాట. సో సండే మండే ఆయన పనులు అయితే చూసుకోవాలి. సో ఆయన అయితే తీసుకెళ్ళట్లేదు. మేము ముగ్గురమే అనుకొని స్టార్ట్ అయ్యాము. కానీ వర్షం అయితే పెద్ద వర్షం అండి, అసలు బయటికి వెళ్ళడానికి కూడా వీలుగా లేకుండా పెద్ద వర్షం అయితే వచ్చేసింది. మొత్తం బ్యాగ్ అంతా సర్దుకొని రెడీగా ఉన్నాం మేము. వర్షం చూసేసి ఇంకా ఆగిపోయాము. వర్షం తగ్గాక వెళ్తే వెళ్దాము, లేకపోతే లేదులే అన్నట్టుగా ఆగాను. ఇంకా చూడంగా చూడంగా ఒక పావు గంటలో ఏమో వర్షం తగ్గింది. తగ్గిన తర్వాత అప్పటికి కుమారి అప్పటికి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కాల్ చేసింది. ఇంకా నేను ఫైనల్గా అయితే బయలుదేరాను అనమాట. మమ్మల్ని నులకపేట నుంచి మంగళగిరి దాకా nyagi తీసుకొని వచ్చేసి అక్కడ అయితే ఆటో ఎక్కించారు. అక్కడి నుంచి వెళ్ళి మంగళగిరి నుంచి వెళ్ళి గుంటూరు బస్సు ఎక్కైతే మేము బయలుదేరి వెళ్తున్నాము. నేను లక్కీతో పాటు, లక్కీ ప్రిన్సమ్మతో పాటు సాజమ్మను కూడా తీసుకొని వెళ్తున్నాము. సాజి కూడా ఎక్కడికి వెళ్ళి రాదండి, వెళ్తే వాళ్ళ మమ్మల్ని ఇంటికి, లేదంటే ఇంకా మా ఊరే. మేము కూడా వెళ్తే మా పుట్టింటికి, లేదంటే మా ఊరే, ఇంకెక్కడికి వెళ్ళేది ఏం లేదు కదా. సో మేము వెళ్తున్నాము పలానా చోటికి, తను కూడా వస్తుంది అని చెప్పేసి తను అడిగాను. అడగగానే వస్తాను పిన్నావు అంది. సో తన్ని కూడా తీసుకొని అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇదిగోండి లక్కీ కాడైతే అస్సలు విసిగించలేదండి, హాయిగా పడుకుందనమాట. బస్సులో మంచిగా వ్యూని ఎంజాయ్ చేస్తూ, కిటికీల్లో నుంచి వెళ్ళి ఆ లైట్లను వాటిని చూస్తూ తనైతే ఎంజాయ్ చేస్తూ చక్కగా బయలుదేరి మాతో పాటు మాట్లాడుతూ ఊసులాడుతూ అయితే వచ్చేసిందనమాట. ఫైనల్గా ఇదిగోండి బాపట్లలో అయితే మేము దిగామన్నమాట. అసలు నేను దిగాల్సింది పాత బస్ స్టాండ్లో బాపట్లలో, నాకు తెలియక కొత్త బస్ స్టాండ్లో బాపట్లలో దిగాను అనమాట. అంటే నాకు తెలీదు బాపట్లలో రెండు బస్ స్టాండ్లు దిగి ఉంటాయి, మేము దిగాల్సింది పాత దాంట్లో అని చెప్పేసి తెలీదు. కుమారి కూడా ఏమనలేదనమాట. సో తెలియక కొత్త బస్ స్టాండ్లో అయితే దిగాను. దిగిన వెంటనే తనకి ఫోన్ చేశాను. అయ్యో వదిన నేను కూడా చెప్పడం మర్చిపోయాను అంటే పిల్లలతో నైట్ టైం బయలుదేరాను కదండి, ఎలా వస్తాను ఏంటని అమ్మకి ఉన్న కుమారికి ఫుల్ టెన్షన్ అనమాట. నేనేంటి వెళ్దామని డిసైడ్ అయిపోయాను, వెళ్ళిపోవాలని చెప్పేసి నేను బయలుదేరి వచ్చాను. మేము ఇంటికి వెళ్ళేసరికి పది అయిందండి, రాత్రి పది అయిందనమాట. అంటే వాళ్ళంతా భయపడడానికి రీజను, నేను వెళ్ళడానికి భయపడడానికి కొంచెం రీజన్ ఏంటంటే అంతకుముందు ఖమ్మం వెళ్ళినప్పుడు బస్సులో షాక్ తగిలి ఈ పిల్లతో చాలా ఇబ్బంది పడ్డాను కదండి. సో అది అది గుర్తొచ్చేసింది అనమాట. వాళ్ళకి అది గుర్తొచ్చి కంగారు కంగారు పడుతూ చాలా ఫోన్స్ చేశారు. నేను కంగారు పడుతూ పడుతూనే వెళ్ళాను అనమాట. మొత్తానికైతే కొత్త బస్ స్టాండ్లో దిగాను. ఇంకా అక్కడికైతే తమ్ముడు వచ్చి తీసుకొని వెళ్ళాడు అనమాట. తమ్ముడు అంటే కుమారి వాళ్ళకి తెలిసిన తమ్ముడు అనమాట. కుమారి అమ్మ ఇద్దరే ఉంటారు ఇంట్లో. సో ఇంకా తమ్ముడు రాగానే మేమందరం బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో కుమారి కుమారి అంటున్నాను, ఇంతకీ కుమారి ఎవరు అనుకుంటారేమో, కుమారి ఏనండి సబ్స్క్రైబరు. మనకి దగ్గర దగ్గర లక్కీ గాడు కడుపులో ఉన్నప్పటి నుంచి తను మన వీడియో చూస్తూ ఉంది. ఆఖరికి నా డెలివరీ టైంలో కూడా డెలివరీ అయ్యాక అక్కడికి రమ్మని చెప్పేసి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తూ ఉండేది. కానీ ఆ విషయం నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత మొహం మొహం కల అంటే ఒక చోట కూర్చొని మాట్లాడుకున్నప్పుడు తెలిసింది. ఓ అప్పుడు నాకు ఇలా కామెంట్లు పెట్టింది, ఇలా మెసేజ్ చేసింది తినా అని చెప్పేసి అప్పుడు తెలిసిందనమాట. అప్పటి వరకు ఈ రీసెంట్గా పరిచయం ఉన్న అమ్మాయి అనుకున్నా. ఇప్పుడు మేము బాపట్ల బీచ్కి సంగీత వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళాను చూడండి, ఇంకా అప్పటి నుంచి కుమారి అంటే రెగ్యులర్గా కామెంట్ చేస్తూ ఉండేది. ఇంకా నేను బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా దగ్గర పర్చేస్ చేస్తుండడం వల్ల నాకు ఇంకా టచ్లోకి ఎక్కువగా వచ్చిందనమాట. కానీ తను మనకి కామెంట్ చేయడం, మన వీడియో చూడడం అంతా లక్కీ గాడి ప్రెగ్నెన్సీ టైంలో నుంచే అనమాట. సో ఇప్పుడు తెలిసిపోయిందిగా కుమారి ఎవరు అనేది. సో కుమారితో పాటు అమ్మకు కూడా అంత ఎఫెక్షన్ పెరగడానికి రీజన్ ఏంటంటే చాలా అంటే చాలా డెప్త్గా ఉన్న రీజన్ అనమాట, చెప్తాను నేను మీకు. ఇదిగోండి మేము వస్తున్నామని అమ్మ మా కోసం చేపల పులుసు అయితే చేసింది. బొచ్చ చేప ఇది, మన బంగాళాఖాతంలో పట్టిన చేపలు అనమాట. సో సీకి చాలా దగ్గరలో ఉంటారు. బాపట్ల చీరాలంటే అందరికీ తెలుసు కదా. సో వీళ్ళు ఉండేది బాపట్ల అనమాట.
మా అత్త చేపల కూర చేసింది, ఇప్పుడు ఒక పట్టు పట్టాల్సిందే.
మా ఫేవరెట్.
అమ్మో అమ్మో కుమారి విన్నావా? ఒక పట్
మా మా అత్త చేసిన వంట అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం.
అమ్మో వాయమ్మో, ఎక్కడి నుంచి వస్తున్నారు నువ్వు? నువ్వు చెప్పు. అమ్మో అద్భుతమా నీకు కూడా? తింటావా?
ఎంతైనా అదిరిపోయింది ఆ టేస్ట్ వేరే లెవెల్.
తింటావా? అమ్మో
మమ్మీ ఫీల్ అవ్వ మాకు, నువ్వు బాగా చేస్తావు, అదిరిపోయింది ఆ కదండి.
నా మొహన్ ఓ డైలాగ్ వేసేసిందండి. నేను అలా అన్నందుకు ప్రిన్స్ అమ్మకు బాధేసింది. ఏంటి మమ్మీ అలా అంటావు, నిజంగానే నువ్వు బాగా చేస్తావు, అందుకే నీ వంట గురించి కూడా చెప్పాను. ఆంటీ అత్త కూడా బాగా చేసిద్ది, మనకి పాల తాలికలు డబల్ కమీటా అవి చేసుకొని వచ్చారు కదా సున్నుండలు, తిన్నాను కదా, అందుకే అత్త వంట కూడా బాగుంటుంది అని చెప్పాను అని చెప్పేసి అని అంది. ఇంకా ఆ విషయం మీకైతే అక్కడ డైరెక్ట్గా చెప్తూ ఉన్నాను, ఇంకెక్కువ లెంత్ అయిపోతుందిలే అని చెప్పేసి అది మ్యూట్ చేసి వాయిస్ ఓవర్లో అయితే చెప్తూ ఉన్నాను. పిల్లలంతటి పిల్లలే చెప్పారండి అద్భుతమని. కుమారియే చేసింది ఎస్పెషల్లీ మా కోసం చేపల పులుసు అయితే వండింది. ఎల్లగానే వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని కమ్మగా తినేసామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పొద్దు పొద్దున్నే లేచాము. ఇక్కడ నేను నా పుట్టింట్లో ఎలా అయితే రెస్ట్ తీసుకుంటూ హ్యాపీగా ఉన్న కాస్త టైంని ఎంజాయ్ చేస్తానో సేమ్ అలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అమ్మ అయితే పిల్లలు నైట్ పడుకోవట్లేదని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ దగ్గర పడుకోబెట్టేసి నన్ను నిద్రపోమ్మని చెప్పడం కానీ, పొద్దున్నే వాళ్ళు వచ్చి నన్ను దగ్గర లేపుతుంటే వద్దొద్దు అమ్మని కాసేపు పడుకోనివ్వండి పిల్లల్ని తీసుకెళ్ళడం కానివ్వండి, అసలు ఎంత బాగా చూసుకున్నారో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా చూసుకున్నారండి. ఎందుకు ఇంత ఎఫెక్షన్, ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే <laughs> తల్లి ప్రేమ అండి, తల్లి ప్రేమ, అంతకుమించి ఎక్కువేం చెప్పలేను. అది ఎలా అంటే కుమారికి అక్క లేరనమాట. అంటే వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఒక అక్క సేమ్ సేమ్ అచ్చను అలాగే ఉంటారు. ఇద్దరు అక్కలు లేరు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే ఇప్పుడు ఉన్నారనమాట. ఇద్దరు అక్క చెల్లెల్లో పెద్ద అక్కతో అంత ఇదేం లేదంట, కానీ చిన్నక్క కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయిందనమాట. సో చిన్నక్క చూడ్డానికి కానీ పేరు కానీ అంతా నేనే, అనూషానే సేమ్ నాకులాగే ఉంటారంట. సో వాళ్ళు ఎక్కడో వాళ్ళ పెద్ద కూతురుతో కనెక్ట్ అయిపోయారనమాట. నాలో వాళ్ళ కూతుర్ని చూసుకుంటూ ఉన్నారు. ఈ మాట ఎందుకు చెప్పాను తెలుసా, ఈ ఫీలింగు ఇంట్లో ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళలో ఏ కోసాన కనిపించినా కూడా వాళ్ళతో చాలా అటాచ్మెంట్ వస్తుంది. సో సేమ్ అటాచ్మెంట్ నాకు కూడా వాళ్ళతో వచ్చిందనమాట. నేను ఏదైతే మిస్ అయ్యానో అది వాళ్ళు మిస్ అవ్వకూడదని చెప్పి వెళ్ళానమాట. మీరు అన్నారు చూడండి, కొన్ని మాటలు మీరు అనుకుంటారని చెప్పాను చూడండి, ఎవరిని నమ్మి ఏం నమ్మి అలా వెళ్ళామని, ఇదేనండి. ఇంకా దీని గురించి మీకు చెప్తాను. ఫస్ట్ మన కుమారి వేసిన గార్డెన్ మొత్తం చూపిస్తాను చూడండి. చూసారా బీరకాయలు ఎన్ని వచ్చాయో, ఎటువంటి ఫర్టిలైజర్స్ వాడకుండా పెంచిన మొక్కలు అనమాట. కూరగాయ మొక్కలు, బెండకాయ, బీరకాయ, కాకరకాయ, పొట్లకాయ, వంకాయ, దోసకాయ, గోరు చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, ఇలాంటి చాలా రకాల పంటలు వేసేసిందండి. చిన్న చిన్న కుండీలే చూడ్డానికి, కానీ మంచిగా పూత వచ్చేసి కాత కాస్తున్నాయి. ఇవి భలే ఉన్నాయండి, నాకైతే భలే అనిపించింది. ఇంకా నేను అక్కడ పైన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదేగా చేద్దాం అనుకుంది. ఆ పోనీలే మొత్తానికి ఆ స్టార్ట్ చేయొచ్చు, ఈ కుండీలు ఇవి సరిపోతాయి అన్న హోప్ అయితే తిన పెట్టిన ఈ మొక్కలు చూసిన తర్వాత వచ్చేసింది అనమాట. చూస్తున్నారుగా ఒక్కొక్క కుండీలో రెండు రెండు రకాల చెట్లు కూడా వేసింది అనమాట. వంకాయ చెట్లో మాందారం చెట్టు కూడా కలిపేసింది. సో భలే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి కాకరపాదు అండ్ పొట్లకాయ పాదనమాట. పొట్లకాయ కూడా ఒకటి పెరిగితే అది కోసుకొని తినేసారంట. బీరకాయలు ఉన్నాయి, బీరకాయ ఇవి ఏదో ఏమైనా బజ్జీలు వేస్తాను ఉండే అనమాట, కానీ టైం సెట్ అవ్వక వేయలేదు, ఇంకా మేము కూడా తినలేదు. కాకరకాయలు కూడా కాసాయి. ఇది వచ్చేసి కొత్తిమీర, దీంట్లోనే దోసకాయ పాదు కూడా వేసేసింది కలిపి. నెక్స్ట్ వచ్చేసేమో దీనికి లాగే ఉండదు, దోసకాయ సపరేట్గా పాదు అయితే వేసింది, ఇది దోసకాయ అనమాట. ఇంకా గోడు చిక్కుడుకాయ చెట్టు అయితే అసలు నాకు తెలియనే తెలీదు. గోకరకాయ, గోడు చిక్కుడుకాయ, మొట్టికాయలు, ఇంకేదో మొట్టికాయలు మట్టికాయలు అంటారు కదా అవి అనమాట ఇవి. ఇంకా ఆ చెట్టు అనమాట. వీటికి కూడా నాకు తెలిసి గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయి గోడు చిక్కుళ్ళు అయితే, సూపర్గా కాసిద్ది. ఇది మిర్చి, పుదీనా, ఇట్లా ఒక్కొక్క రకం ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క రకం రెండు రెండు రకాలు కలిపేసింది అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఓన్లీ నీళ్ళు కా ఇవి ఉంటాయి కదా కూరగాయలు కట్ చేసినవి ముక్కలు, వాటి నీళ్ళు అవి ఇవి పోస్తుందంట. సో వాటితోనే ఇంత బాగా పెరుగుతూ వస్తున్నాయి అన్నమాట. ఇది ఏనారంటే పాలకూర అంట, పాలకూర చుక్కకూర చెప్పింది. సో ఒక్కసారి రెండుసార్లు కోసారంట, ఇంకా మూడోసారికి అవి ఎక్కువగా పెరగట్లేవు. అదంతేనండి, ఒకటి రెండు సార్లు బాగా వచ్చింది, తర్వాత రాదు. గోంగూర కాంచి అన్నీ బాగా వేసుకున్నారండి, భలే అనిపించింది. ఇదేమో క్లాత్స్ వాష్ చేయడానికి అనమాట. ఇంకా మేమంతా ఇక్కడ పైన ఎంజాయ్ చేస్తున్నప్పుడు అమ్మ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చింది. ఈ వంకాయలు చూడగానే నాకు గుత్తొంకాయ కూర గుర్తొచ్చేసింది. నేను అనగాలే అమ్మంది, ఇలాంటి రౌండ్ వంకాయలు అటు దొరకవుగా తల్లి, తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసి అని అంది. సో నా కోసం పక్కన పెట్టేశారు. ఇది హండీ అండి, బిర్యానీ పాటు చూ వండడానికి తీసారు పైనుంచి వెళ్ళి. ఎంత పెద్దగా ఉందో. ఇది నేను మోడర్న్ సూపర్ మార్కెట్లో చూశాను. సో భలే అనిపించింది, అప్పుడు తీసుకోవాలి అనుకున్నాను. చూడగానే అది గుర్తొచ్చి ఆ విషయం అయితే కుమారితో షేర్ చేశాను. అలాగే ఆ పాట్లో వండుతున్నామని చెప్పేసి మీకు కూడా చూపించాను. ఇది తీసుకొని త్రీ ఇయర్స్ ఎబోనే అవుతుందంట, అంటే కొత్త కొత్తగా అవి వచ్చినప్పుడు వీళ్ళు తీసేసుకున్నారు. ఇంకా మేమేమో కూరగాయలు సర్దుతూ ఉన్నాము, కుమారి ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొబ్బరి పాలు తీసి కొబ్బరి పేస్ట్ చేసి ఇలా వంట అయితే తను స్టార్ట్ చేసింది. ఎంత బాగా చేస్తుందండి కుమారి వంటలు అయితే, సూపర్గా చేస్తుంది. ఇవేమో కొబ్బరి పాలు, కొబ్బరి పాలతో అన్నం వండారు అండ్ చికెన్ కర్రీ, ఇంకా లెగ్ పీసులు వేపారు, ఇంకా కట్టా చేశారు. ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు చూపిస్తూ ఉంటాను వంటలు ఏం చేశారు ఏంటని. ఇవన్నీ నా కోసమే. ఇంకో విషయం ఏంటంటే నేను వచ్చానని చెప్పి నన్ను చూడడానికి మళ్ళీ అక్క కూడా వచ్చిందనమాట. వీళ్ళు మొత్తం ఐదుగురు అన్నాను, ఇద్దరు లేరు ముగ్గురు ఉన్నారు అన్నాం కదా. సో ఒకటి కుమారి అయితే గుంటూరు నుంచి వెళ్ళి ఇంకొక అక్క వచ్చింది. ఇంకొక అక్కని మిస్ అయ్యాను, ఆ అక్కని ఇన్ ఫ్యూచర్ చూద్దాం, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్క వచ్చినప్పుడు మేము వెళ్ళి అయితే చూస్తామన్నమాట. ఇదిగోండి ఒక పక్క చికెన్ కర్రీ రెడీ అవుతుంది, ఒక పక్క ఏమో మనకి లెగ్ పీసెస్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఇంకా రైస్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఎంత స్మెల్, ఎంత కాజాలు వేసి కాజులు వేసి చేసిందో సూపర్ ఉందండి. ఇదిగోండి లెగ్ పీసులు, వేడి వేడిగా chicken curry and pulao rice, కొబ్బరి పాలతో అన్నం అనమాట. ఇంకా కట్ట, కట్టాలో అయితే ఈ కూరగాయ ఉంది ఈ కూరగాయ లేదని కదా, అన్ని రకాల కూరగాయలు వేసి ఎంత యమ్మీగా చేసిందో కుమారి అయితే. చాలా బాగుంది కుమారి, సూపర్ రైస్ అనమాట.
చాలా నచ్చింది. ఇంకా తిని అందరం కాసేపు మాట్లాడుకొని, అక్క వచ్చిందిగా అక్కతో కూడా కాస్త మాట్లాడిన తర్వాత మేమందరం ఇంకా రెడీ అయ్యి బీచ్కి అయితే బయలుదేరామన్నమాట. ఇదిగోండి ఆటో కూడా తెప్పించేసింది. ఇంకా పిల్లలు ముందే వెళ్ళి కూర్చున్నారు, వాళ్ళు ఎవరిని చూపించట్లేదు, జస్ట్ అలా ఒక చిన్న క్లిప్ తీశాను. ఇదిగోండి మేము బాపట్ల బీచ్కి అయితే వచ్చేసాము. మొన్న సంగీత వాళ్ళతో వెళ్ళాను చూడండి, సేమ్ బీచ్. పిల్లలకి ఆ నీళ్ళంటే బో ఇష్టం ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళగానే మా లక్కోడి ఆనందం కానీ సంతోషం కానీ అసలు వివరించలేనిది వర్ణించలేనిది అనమాట. వాడి హ్యాపీనెస్కి అయితే అవధులు లేవు. వీళ్ళిద్దరు వెళ్తూ ఉంటే వాడికి ఎక్కడో దూరాన్ని కనపడ్డది నీళ్ళని చూసి ఏం ఎగురుతుంది లేండి, మమ్మీ మమ్మీ లాలా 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 అద్దిగో లాలా లాలా అని చెప్తానే ఉంది ఇంకనమాట. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయింది. మా పిల్లలు ఇద్దరైతే మస్తు పరిగెత్తుతూ మస్తు ఎంజాయ్ చేశారు. ఇంకోటి ఇంక ఇక్కడ చెప్తానండి మీకు అసలు పాయింట్ ఏంటని. ఇంకా అమ్మ అనుష అక్కని మిస్ అయిందనమాట. సో నాలో అనుష అక్కని చూసుకుంటుంది, అలా చూసుకుంటారో ఆ ఫీలింగ్ ఉంటుందని నేను ట్రస్ట్ చేస్తాను. ఎందుకంటే మా చెల్లి చనిపోయిన తర్వాత కూడా నేనేమనుకున్నానంటే, మా చెల్లిని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు మా చెల్లి కూడా ట్రీట్మెంట్కి భయపడి పారిపోతే బాగుండు, ఇప్పుడు పారిపోయి ఇప్పుడు మా దగ్గరకు వచ్చేసి నేను అప్పుడు ట్రీట్మెంట్ చేస్తుంటే బెడ్ నుంచి లేసి పారిపోయానక్క, భయపడి ఇప్పుడు వచ్చాను అని చెప్పేసి మా దగ్గరకు వచ్చేస్తే బాగుండు మా చెల్లి అని చాలాసార్లు ఫీల్ అయ్యాను. అలా ఏదో ఒక రోజు వచ్చిద్దేమో మా చెల్లి అని నేను అలా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు రాత్రుల్లో ఒక్కొక్కసారి గుర్తొచ్చినప్పుడు నిద్ర కూడా పట్టదండి, ప్రామిస్గా చెప్తున్నాను. మా చెల్లి గుర్తొచ్చిన ప్రతిసారి నాకు అసలు నిద్ర కూడా పట్టదు. చిన్న అమ్మాయి కాదు కదా, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి చనిపోయిందంటే తీసుకోలేం కదా, చాలా మెమరీస్ ఉంటాయి కదా. అలా మా చెల్లి బాగా గుర్తొస్తూ ఉండేది. ఏదైనా నైట్ గుర్తొస్తే ఇలా వస్తే బాగుండు మా చెల్లి అని నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. అలా వాళ్ళు వాళ్ళ అమ్మాయిని నాలో చూసుకుంటున్నారు కదా, నేను ఒకసారి వెళ్ళి కనపడాలి వాళ్ళకి అనిపించింది అనమాట. నాకు చాలా కంట్రోల్ చేసుకుంటున్నా, అవ్వట్లేదు. అలా నేను వాళ్ళకి వెళ్ళి కనిపించాను, వాళ్ళ అనూషని నాలో చూసుకున్నారు. నేను రాత్రి పదింటికి వెళ్ళానండి వాళ్ళ ఇంటికి. అమ్మ వీధిలోకి వచ్చి ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చి ఎప్పుడు వచ్చిందని. నేను వెళ్ళగానే ఆ అమ్మ హగ్ చేసుకొని, అమ్మయ్య నా కోసం వచ్చావు తల్లి, అను నా కోసం వచ్చావమ్మా అని చెప్పేసి అమ్మ హగ్ చేసుకుంటే నాకు అసలు దుఃఖం ఆగలేదు. కానీ నేను ఏడ్చి అమ్మ సంతోషంగా ఉన్నది, నేను ఏడ్చామని ఇంకా బాధ పెట్టదలుచుకోలేదు. కానీ నన్నైతే బంగారంలాగా చూసుకుందండి. ఆ ఫీలింగు ఆ బాధ ఎంత ఉంటుంది అనేది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. సో ఆ బాధనైతే ఎంతో కొంత పూర్తిగా కాకుండా కూడా కొంత అయితే తీర్చాను, నేను తీరుస్తాను. నీ అనుష నాలోనే ఉందమ్మా, నన్నే అనుష అనుకో, నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి లిల్లీ అక్క, కుమారి నన్ను కూడా మీ అక్కని చెల్లిని అయితే అనుకోండి. ఎప్పటికీ ఎప్పటికీ మీ ఏ ఆపదల్లో సంపదల్లో నన్ను గుర్తు చేసుకోండి, నన్ను నా దగ్గరికి రండి, నేను వస్తాను. అలాగే ఎప్పటికీ రిలేషన్ అనేది లాంగ్ టర్మ్ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుణ్ణి అయితే ప్రేయర్ చేసుకుంటున్నాను. సో అది అమ్మకైతే కొంచెం సంతోషాన్ని అయితే ఇవ్వగలిగానని అయితే ఫీల్ అవుతున్నాను అనమాట. ఇదండి చనిపోయిన వాళ్ళ అక్కని కుమారి నాలో, అమ్మ కూతుర్ని నాలో చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి కనపడాలి అనిపించింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనిపించింది. సో వెళ్ళానన్నమాట. అదండి. వెళ్ళిన తర్వాత వాళ్ళతో కబుర్లాడి మాట్లాడిన తర్వాత ఇదిగోండి బీచ్ కూడా తీసుకొని వచ్చాను. పిల్లలు ప్రిన్సీ కానీ సాజీ కానీ బాపట్ల వెళ్తున్నామంటే బీచ్ మీదే ఉండే వాళ్ళకి. సో బీచ్ బీచ్ అని చెప్పాను, అందుకే తినంగాలే కాసేపు కూర్చొని వెంటనే బయలుదేరి బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. బీచ్లో అయితే చాలా ఎంజాయ్ చేశారు. లక్కోడైతే చేతులు విదిలించుకొని మరీ పరిగెత్తుతూ ఉండే అనమాట. వాడిని కంట్రోల్ చేయడానికి చాలా టైం పట్టింది మాకు. సో అలా ఒక one hour one and half hour బీచ్లో ఆడుకున్నాము. తర్వాత ఇంకా బయలుదేరి అయితే ఇంటికి వస్తున్నాం. వచ్చేటప్పుడు అమ్మ ఎండు చేపలు తీసుకోమని చెప్పి ఆగిందనమాట. కానీ వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి కదండి, సరిగ్గా ఎండలేదనుకుంటాను. అవి కొంచెం ఎర్రగా నల్లగా మచ్చలతో ఉన్నాయి. వద్దులే అమ్మ అని చెప్పేసి అంది అమ్మ. నాకు కూడా రేట్లు టూ మచ్గా అనిపించినాయి. మనకి ఇక్కడ వస్తున్న రేట్లే అక్కడ బీచ్ దగ్గర ఉన్నాయన్నమాట. ఇంకా తగ్గాలి కానీ రేట్ అంత ఉండకూడదు అనిపించింది. అందుకే ఇంకా ఎండు చేపలు అవేం తీసుకోలేదు. ఇక్కడికి వస్తే పిల్లలు ఆడుకునేవి భలే ఉన్నాయి. బీరువాలు, మిక్సీలు, చైర్లు, ఈ అల్యూమినియం సామాన్ అంటారా అదంతా ఉంది ఆల్రెడీ ప్రిన్స్ అమ్మకి. ఇవి నేను చూసాను కానీ ఆ బీరువా అవి వీడియోస్లోనే చూడడం, మినీ కిచెన్ సమ్మి ఏదో ఉంటుంది కదా దాంట్లో చూసాను కానీ ఇంకా డైరెక్ట్గా చూడలేదు. ఇప్పుడు చూసేసరికి భలే హ్యాపీగా అనిపించింది. ఆ చిన్న క్లిప్ అయితే తీసానండి. కుమారి గుర్తొచ్చిందా? మ్యాగీకి డబల్ కమీటా, పిల్లలకి సున్నుండలు అండ్ జానీ మాజు, జంజం వాటర్ ఇవన్నీ తీసుకొచ్చింది తనే అండి. తనే అనమాట, తను మా చెల్లెలు. సో ఇదండి వాళ్ళ వీడియో. రేపటి వ్లాగ్లో నేను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తిరిగి వచ్చేది, వస్తూ వస్తూ అమ్మ నాకేం పంపించింది, ఎలా చూసుకున్నారనేది కూడా ఇంకా రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.